మరి మానవుని యుక్తి ఉంటుంది. ఆ యుక్తి ఏం చేస్తుంది అని అంటే మనకిష్టమైనట్లుగా భక్తిని చేయిస్తుంది, నడిపిస్తుంది. అంతేకాదు మనల్ని సంతృప్తి పడేటట్లు కూడా చేస్తుంది. భూమి మీద ఉన్నటువంటి జంతువులన్నింటిలో కూడా యుక్తి గలదేది చెప్పాలా? చెప్పండి, ఏంటండి? పాము. దాన్ని ఏమన్నారు అని అంటే యుక్తి కలిగినది. చెప్పండి, ఏమైంది? అదే సందర్భాన్ని పురస్కరించుకొని ఒకసారి బాప్తిస్మం ఇచ్చే యోహాను గారు అంటారు, సర్ప సంతానమా, మీరు చెడ్డవారయ్యుండి ఎలాగూ మంచి మాటలు పలకగలరు? మానవ స్వభావం చెడ్డది. ప్రియులరా, మన యొక్క శక్తి, మన యొక్క యుక్తి ఏం చేస్తుందంటే మనకిష్టమైనట్లుగా మనకిష్టమైన చెడు మార్గాలలో నడిపిస్తుంది. చెప్పండి, ఏం చేస్తుంది? గతించిన వారం నేనేం చెప్పాను అని అంటే మిమ్మల్ని అడగలనే, నాకు నేనే చెప్పేసుకుంటాను. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడే మార్గము కలదు, అది తుదకు మరణానికి నడిపిస్తుంది. చెప్పండి, ఎక్కడికి నడిపిస్తుంది? మనకు కనపడే మార్గం మనకి ఇష్టమైన మార్గం, కానీ అది తుదకు మరణమునకు నడిపిస్తుంది. హల్లెలూయా. కానీ ఇక్కడ మనం చదువుకున్నటువంటి మాటలో పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారు కొందరు. చూడండి మూలవాక్యం చూడండి, ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి నువ్వేమై ఉండాలి అని అంటే విముఖుడవై ఉండు తిమోతి. తిమోతి ఓ సంఘానికి కాపరి. ఆ తిమోతికి నాయకుడిగా ఉన్నటువంటి ఆత్మీయ తండ్రి అయిన దైవజనుడైన పౌలు గారు చెప్తున్నారు, పైకి భక్తి గల వారి వలె ఉంటారు. వాళ్ళు ఎవరు అనంటే 3వ అధ్యాయం మొదటి వచన భాగము నుండి, అంత్యదినములలో. ఏ దినాల్లో? అంత్యదినాల్లో ఉన్నామా మనం? ప్రారంభ దినాల్లో ఉన్నామా? చెప్పాలి చెప్పాలి. అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని ఏలగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, అహంకారులు, దోషకులు, తల్లిదండ్రులకు, అంతేకాదు బాగా భయంకరమైనది ఏంటంటే కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు. వీళ్ళందరూ ఎవరంటే పైకి భక్తి కలిగిన వారు అని చెప్పాడు. Praise the lord. పైకి భక్తులు కలిగిన వారందరూ కూడా ఎలా ఉంటారంటే ఇవన్నీ గర్వాంధులు, దేవుని కంటే కూడా దేన్ని ఎక్కువ ప్రేమిస్తారంట?
సుఖానుభవం. నీ ఇష్టం వచ్చింది చెప్పేకిరా, నీకు ఎన్నిసార్లు చెప్పినా. Praise the lord. ఇది లైవ్లో వెళ్ళిపోతుందిరా. సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువా, సుఖభోగములందు చచ్చిపోవాలి అనేది మన భక్తి. చెప్పండి, ఏ భక్తి? మన భక్తి. కానీ యేసయ్య కొరకు చనిపోవాలి అనేది క్రీస్తు సైనికుడిగా నిలబడిన విశ్వాసి యొక్క లోపలున్న భక్తి. చెప్పండి, ఏ భక్తి? మనది ఇప్పుడు ఏ భక్తో మనం వాక్యం అనే అద్దం ముందుకు వచ్చినప్పుడు మనకు చూపిస్తున్నప్పుడు మనం సరి చేసుకుని దేవునికి ఇష్టమైన భక్తి చేయుదుముగాక. హల్లెలూయా. అలాగంటే ఇప్పుడు దైవజనుల్లో ఉన్నారండి అసలు భక్తి కలిగిన వారు అనేటువంటి ఆలోచన మనకి వెంటనే వచ్చేస్తుంది. హల్లెలూయా. గనురాలైన ఒక ఆవిడ ఉంది, మనకు బాగా తెలుసు. ఏమండి, మన ఇంటికి వచ్చుచూ పోవుచున్న దైవజనుడు ఎవరంటండి? భక్తి కలిగిన దైవజనుడు. చెప్పండి ఎవరు? తర్వాత ఎలీషా వస్తారు. ఎలీషా దగ్గర ఎలీషా కూడా మండుచున్నటువంటి ఏలియా కంటే, తన గురువు కంటే కూడా మంచి ఉన్నతమైనటువంటి రెండింతల పాలు అభిషేకమును ఆత్మను పొందుకొని నడిపించబడుతున్న వ్యక్తి దగ్గర ఏమండి పైకి భక్తి కలిగినోడు ఒకడు ఉన్నాడు. Praise the lord. ఎవరంటండి? గెహాజీ. హల్లెలూయా. ఆ గెహాజీ పైకి భక్తి కలిగినోడే కానీ మనసు మాత్రం ఎక్కడ తిరుగుతుందంటే, ఎక్కడ తిరుగుతుంది? ఈయన దగ్గరకు వచ్చి అందరూ ప్రార్థన చేయించేసుకుంటున్నారు. ప్రార్థన చేయించుకుని ఈయనేమో కానుక తీసుకోడు మా గురువు గారు. చెప్పండి, ఏం తీసుకోడు? కానుక తీసుకోడు, వెండి బంగారం పట్టుకొచ్చాడు ఈ గెహాజీ, తిరిగి వెళ్ళిపోతున్నాడని గురువుగారిని, ఏమంటే గురువుగారి యొక్క భక్తిని వెంబడించట్లా. ఏ భక్తిని వెంబడిస్తున్నాడు అని అంటే, ఇతని లోపల ఉన్న భక్తి ఇతను ఏం చేస్తుందంటే ధనాపేక్షకు నడిపిస్తుంది. చెప్పండి, ఎక్కడికి నడిపిస్తుంది? ధనాపేక్షకు నడిపిస్తూ ఉంది అతని లోపల భక్తి. సరే, ఆయన వెళ్ళిపోతూ ఉంటే గురుగారు చూడకుండా జాగ్రత్తగా ఈ రథం వెంట ఈయన పరిగెడుతున్నాడు. ఎక్కడ పరిగెడుతున్నాడు అండి? రథం వెంట ఎందుకు పరిగెడుతున్నాడు అని అంటే, ధనము కోసం, బహుమానముల కోసం, బిలాము వలె దుర్నీతి వలన కలిగేటువంటి బహుమానము కొరకు పరుగులు పెడతా ఉన్నాడు. Praise the lord. ఎప్పుడైతే పరుగు పెట్టాడో ఇతని భక్తి అతనికి ఏం తీసుకొచ్చింది అని అంటే కుష్టు రోగాన్ని తీసుకొచ్చింది. చెప్పండి, ఏం తీసుకొచ్చిందమ్మా? కుష్టు అంటే ఏంటంటే పాపమునకు గుర్తు. చెప్పండి, దేనికి గుర్తు? ఇతను ఆజ్ఞను అతిక్రమించాడు గనక ఆజ్ఞ అతిక్రమం ఏం తీసుకొచ్చింది అని అంటే పాపాన్ని తీసుకొచ్చింది. పాపం అతను ఏం చేసిందంటే ఆ పరిస్థితుల నుంచి, అప్పుడు ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి చక్కటి దైవజనుడి దగ్గర కొనసాగుతున్నటువంటి ఈ వ్యక్తికి ఇప్పుడు ఏమొచ్చిందంటే పాపము వచ్చింది కనుక అతను ప్రత్యేక పడవలసినటువంటి. ఏమండి, ఒకరోజు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి ఇశ్రాయేలీయులందరూ కూడా ప్రయాణమై వెళతా ఉన్నారు. ప్రయాణమై వెళతా ఉంటే మోషే ఏదో ఒక వివాహం చేసుకున్నట్లుగా మనం లేఖనాల్లో చదువుతాం. అయితే తన సొంత ఎవరు అక్క వారేం చేశారు అని అంటే ఆయన మీద సనుక్కున్నారంట. ఏమండి, ఆయన్ని చాలా విమర్శించారట. విమర్శిస్తే వారు కూడా ఏం తెచ్చుకున్నారు అని అంటే, చెప్పండి ఏం తెచ్చుకున్నారు? కుష్టు రోగమును కొని తెచ్చుకున్నారు. పరిగెత్తి గెహాజీ ఏమో తన భక్తిని బట్టి ఏం తెచ్చుకున్నాడు అని అంటే కుష్టు రోగాన్ని తెచ్చుకున్నాడు. అయితే ఇక్కడ మిర్యాము తన నోటి మాటలను బట్టి, చెప్పండి దేన్ని బట్టి? తన నోటి మాటలను బట్టి. ఒక్క మాట మనం చదువుతాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం మనం ఒకసారి చదువుతాం. భక్తి విడిచిన వాని మార్గములు ఎందుకురా ఈ బతుకు అనిపిస్తుంది అన్నమాట. చెప్పండి ఏమనిపిస్తుంది? ఏం విడిచిపెట్టేస్తే చెప్పండి? ఏ భక్తి? లోపల నుంచి వచ్చే భక్తి కావాలి దేవునికి. ఆమేన్. ఆయన అంతరేంద్రియములను పరిశీలించుతున్న నీతి కలిగిన దేవుడు కనుక నీకిష్టమైన మార్గం కాదు, నీకు ఇష్టమైన భక్తి కాదు, దేవునికి ఇష్టమైన భక్తి చెయ్యాలన్నది నీకు లోపల నుంచి రావాలి. చెప్పండి ఎక్కడి నుంచి రావాలి? లోపల నుంచి నీకు రావాలంటే నీ లోపల నుండి శక్తి, నీ లోపల నుంచి ఏమి రావాలి చెప్పండి? శక్తి రావాలి. ఏ శక్తి? పరిశుద్ధాత్మ శక్తి. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా. మనిషిలో కూడా ఆత్మ ఉన్నది, జీవాత్మ. ఏమండి, మానవ పరంగా మనం చేసేటువంటి భక్తికి కొంచెం కొంచెం నామకార్థంగా మనల్ని నడిపించేటువంటి ఈ ఆత్మశక్తి పైకి భక్తిని కనపరుస్తుంది. చెప్పండి ఏం కనపరుస్తుంది? యెరూషలేమును విడిచి మీరు బయటికి వెళ్ళొద్దు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్య సమూహముతో ఏమని చెప్తున్నారంటే, రేయ్, శిష్య సమూహముతో ఏమని చెప్తున్నారంటే, నాయనా మీరు యెరూషలేములో కనిపెట్టండి. చెప్పండి ఏమన్నారు? మీరు యెరూషలేములో కనిపెట్టండి, మీరు పైనుండి వచ్చు శక్తిని పొందే వరకు కూడా యెరూషలేమును విడిచి వెళ్ళవద్దు అని చెప్పారు. హల్లెలూయా. అంటే మన శక్తి, మన యుక్తి ఇవన్నీ కూడా దేవుని ఎదుట నిజమైన భక్తిని మనము చెయ్యలేము. హల్లెలూయా. ఇప్పుడు మన లోపలికి ఏమి రావాలి అని అంటే హోలీ స్పిరిట్ పవర్, పరిశుద్ధాత్మ యొక్క శక్తి కావాలి. నువ్వు బాప్తిస్మం పొందావు, పాప క్షమాపణ అనుభవాన్ని పొందుకున్నావు, కానీ దేవుని సన్నిధిలో ఉపవాసించి కనిపెట్టి దేవుని ఆత్మ అభిషేకమును పొందుకున్న ఆత్మ అనుభవం నీకుందా? Praise the Lord. ఆ అనుభవం నీకుంటే నువ్వు నిజంగా దేవునికి ఇష్టమైన భక్తిని చేయగలవు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఏం చదివాము అని అంటే, భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును, మంచి వాని స్వభావము వానికే ఏమిస్తుందంట? సంతోషమునిస్తుంది. అలాగే యువతల 9వ వచనం, 13వ అధ్యాయము 9వ వచనం, యువతల పేజీలో నీతిమంతుల వెలుగు ఏమవుతుందంట? నీతిమంతుల వెలుగు, నీతిమంతుల భక్తి వెలుగుతో నింపబడింది కనుక ఏమవుతుందంటే తేజరిల్లును. మరి భక్తిహీనుల దీపం ఆమేన్, హల్లెలూయా. ఎందుకు ఆరిపోతాగా? హల్లెలూయా. భక్తిహీనుల దీపం. చెప్పండి, ఎవరు భక్తిహీనులు అని అంటే లోపల నుండి శక్తిని ఆశ్రయించని అటువంటి వారు సొంత శక్తి చేత, సొంత బలము చేత కార్యములు జరగవు. ఆమేన్. దేవుని ఆత్మ ద్వారానే జరుగుతాయి. అడ్డగించు జెరుబ్బాబెలు అనే శరీరం సంబంధమైనటువంటి మనస్సు చావాలి. ఆత్మానుసారమైన ఆత్మను అనుసరించే మనస్సును మనము దేవుని సన్నిధిలో పొందుకోవాలి. ఆమేన్. అది లోపల నుంచి మనకేం పంపిస్తుంది అని అంటే సంకేతం పంపిస్తుంది. హల్లెలూయా. మనల్ని రగిలిస్తుంది. ఎవరు? దేవుని యొక్క ఆత్మ మన యొక్క దీపం ఆరిపోకుండా కాపాడుతుంది. అంతేకాదు, పరిమళించునే నా సాక్ష్య జీవితమే పరిశుద్ధాత్ముడు నన్ను నడిపించుచున్నందునే పరిమళించునే నా సాక్ష్య జీవితమే పరిశుద్ధాత్ముడు నన్ను చున్నందునే యెహోవా నిన్నే మహిమ పరచెదా తాలతో స్తుతి గీతాలతో పరిశుద్ధాత్మలో ఆనందించెద హర్షధ్వనులతో. కొట్ట గట్టిగా చెప్పండి. ఓ హర్షధ్వనులతో అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు యేసయ్యా నా నిలువెల్ల నిండి ఉన్నావు నా మనసార నీ సాగిలపడి నమస్కారము చేసేదా సాగిలపడి. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనం కూడా ఒక్కసారి మనం చూస్తే, భక్తిహీనుల ఇల్లు నిర్మూలము అగును, యథార్థవంతుల గుడారం ఏమవుతుంది అని అంటే ఏమండి వర్ధిల్లును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భక్తిహీనుల ఇల్లు ఏమైపోద్ది అని అంటే, ఎవరా ఇల్లు?
మనమే దేవుని ఆత్మకు నిలయమై ఉన్నాం, ఆలయమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఆ ఆత్మకు నీ హృదయములో నీ లోపల చోటివ్వాలి. అప్పుడు జరిగే కార్యం ఏంటంటే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే ఉన్నతమైన భక్తిని చేయిస్తాడు ఆయన. పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. నీ శక్తి మీద నువ్వు ఆధారపడితే లేఖనములు కానీ వాక్యము కానీ ఆ వెలుగు కానీ నీ హృదయములో ప్రకాశించదు. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం నీ గుండెల్లోనికి దూసుకొని వెళ్ళినప్పుడు ప్రియులరా, ఆ ఆత్మ ఆ సత్యమనే దట్టి నిన్నేం చేస్తుంది అని అంటే, పరిశుద్ధాత్ముడు నిన్ను బలపరిచి నీ దీపం ఆరిపోకుండా నిన్ను ఆత్మీయంగా వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఈ కూడికలు ఎందుకంటే మనం భక్తి విషయంలో సాధకం చేయటానికి. చెప్పండి, ఏం చేయటానికి? కొంతమంది శరీర విషయంలో సాధకం చేస్తారు. ఎందుకు అని అంటే బాడీ బిల్డ్ చేయాలి, బాగా పికప్ రావాలి అని. పెద్దగా వెనకాల కండలు చూపిస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఏమండి, మంచి గ్లామరస్గా కనపడాలి అని శరీర సాధకాలు ఉంటాయి. ఉదయాన్నే లేచి ఓ వాకింగ్లు చేసేసి, ఏమండి ఎంత ఎక్సర్సైజ్ చేసి, ఎందుకంటారు చెప్పాలి? బాగా శరీరం ఫిట్నెస్గా ఉండటానికి ఈ ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తారు. కానీ ఇది 3 నాళ్ళ ముచ్చట శరీరం ఇది. చెప్పండి, ఏంటి శరీరం? కానీ నీలో ఉన్న యెహోవా పెట్టిన దీపమైన ఆత్మ ప్రియులరా యుగ యుగములు ఉండేది. ఎందుకు ఈ భక్తి అని అంటే ఆ యొక్క ఆత్మ సాధకము కొరకు. దేని కొరకండి? సాధకం కొరకు. ఒకసారి మీరు ఆ మాట చదువుతారు. తిమోతికి రాసిన మొదటి పత్రికలోకి వస్తారు. మొదటి పత్రికలోనికి వచ్చి ఒక్కసారి 7, 8 వచనాలు చదువుకొని మనం దేవుని వాక్యాన్ని ముగిద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము 8వ వచనము. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లన్నీ విసర్జించేసి దేవభక్తి అంటే దేవుని యొక్క భక్తి విషయములో నీకు నీవే నిన్ను నీవే పురుకొల్పుకోవాలి. నిన్ను నువ్వే భక్తి విషయంలో ఏం చేయాలి? కాపాడుకోవాలి, రగిలించుకోవాలి. హల్లెలూయా. నీకు నువ్వే నీ ఆత్మను రేపుకునేటువంటి ఆ ఆత్మ సహాయము చేత నడిపించబడాలి. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారందరూ మాత్రమే దేవుని కుమారులై ఉందురు. ఆమేన్. చూడండి, అక్కడ చెప్తున్నారు, దేవభక్తి విషయములో నీకు నీవే ఏం చేయాలి? సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టికే, అంటే కొంత ఆరోగ్యంగా ఉండటానికి ప్రయోజనకరం అవుద్ది. కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయములోను చూడండి, ఇప్పుడు రాబోవు జీవం విషయములోను కూడినదై అన్ని విషయములలో ప్రయోజనకరమైన భక్తి, లోపల నుండి వచ్చే భక్తి, ఆ శక్తిని నువ్వు ఆశ్రయించుదువుగాక. ఆమేన్. యెహోవాను ఆశ్రయించు వారందరి ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్న దేవుడు. ఆమేన్. నీ భక్తి దేవుని శక్తిని ఆధారము చేసుకొని చేసే భక్తిగా ఈ దినం మార్చబడును గాక. అంతేకాని నీ యుక్తితో నీకు ఇష్టమైనట్లుగా చేసే ఆ భక్తి మార్గాలన్నీ కూడా నజరేయుడైన యేసునామములో చెదరగొట్టబడును గాక. నిజమైన దైవ భక్తిని మనము చేసినప్పుడు ప్రియులారా, ఎప్పటి జీవం విషయంలో అక్కడ ఎంత బాగా చెప్పాడు చూడండి. ఎప్పటి జీవము విషయంలోను అంటే ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నటువంటి కలిగి ఉన్నటువంటి ఈ బ్రతుకులోను, నెక్స్ట్ రాబోవు జీవం. చెప్పండి, ఏ జీవం? ఈ జీవం ఏపాటిది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది. కానీ రాబోవు జీవం అనగా అది నిత్య జీవం. హల్లెలూయా. అది మీ తలల మీద నిత్యానందముండును. ఆమేన్. ఏమండి, గంటల ప్రకాష్ కుమార్ గారు దైవజనులు ఎంతో రోషముతో దేవుని వాక్యాన్ని అందిస్తూ అనేకులు ఎదుట ఈరోజు అంతా కూడా నేను ఆయన వాక్యాలు వింటున్నప్పుడు ఆయన చెప్తున్నారు, వాళ్ళ ఇంట్లో ఆయనే బాగా లీస్ట్ అజ్ఞాని అంట. చెప్పండి ఏంటంటే అజ్ఞాని, అసలు ఇందులో కూడా వారికి ఆయనకి ఎక్కడ కూడా ప్రోత్సాహం లేదంట. కానీ ఆయన మోకాళ్ళ మీద ఉండి దేవుని జ్ఞానాన్ని నేను పొందుకున్నాను, మంత్రుల ముందు, కలెక్టర్ల ముందు, ముఖ్యమంత్రుల ముందు కూడా ప్రభువు నన్ను నిలబెట్టాడు, నా భక్తి విషయంలో నాకు దేవుడు ఎంతో సహాయం చేశాడని ఒక ఉన్నతమైనటువంటి ఆయన మాట్లాడిన దేవుని మాటలు విన్నప్పుడు నేను ఎంతో పురుకొల్పబడ్డాను. నా భక్తి విషయంలో నాకు నేను సాధకం చేసుకోవటానికి దేవుని వాక్యం మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. ఆమేన్. సరే, ఒక్కసారి మనకిష్టమైన భక్తి చేద్దామా? దేవుని శక్తిని ఆశ్రయించి దేవునికి ఇష్టమైన భక్తిని మనం చేద్దామా? మన భక్తి ఆయనకి ఇష్టమైతే ఆయన మన కొరకు ప్రాణము పెట్టవలసిన అవసరము లేదు ప్రియుల. చివరి రక్తబొట్టు వరకు దారబోసి, అంతేకాదు మిమ్మల్ని అనాథులకి విడిచిపెట్టను, మీ కొరకు నేను ఆదరణకర్తను పంపిస్తాను, మిమ్మల్ని శక్తితో నింపుతాను, మిమ్మల్ని నడిపిస్తాను. ఎక్కడికి అనంటే సత్యం అందరికీ తెలుసు, కానీ సర్వసత్యములోనికి నడిపించబడాలి అనంటే దేవుని యొక్క ఆత్మశక్తిని పొందాలి. చెప్పండి గట్టిగా ఆమేనని. ఆమేన్. అది రాబోవు జీవము కొరకు మనల్ని సిద్ధపరిచే ఆత్మనే సంచ కరువును మనమందరము పొందుకుందుము గాక. మన ఆత్మ గిన్నె నిండి పొర్లిన అనుభవ అభిషేకములోనికి నడిపించబడును గాక. ఆమేన్. అటువంటి కృపతో దేవుడు మనందరినీ నింపి ఆయన రాకడ కొరకు సిద్ధపడిన బుద్ధిగల కన్యకల వలె మనలను ఆయన ఆత్మ సహాయముతో నడిపించును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. చివరిగా.